యేసయ్య మనల్ని ప్రేమించాడు కనుక మళ్ళీ లోకం ఏం చేస్తుంది? మనల్ని మనం యేసయ్యని ప్రేమించాం కనుక మనం ఏం చేస్తాం? లోకాన్ని ద్వేషిస్తాం. ఆమేన్ చెప్పండి. ఈ ఈ ఈ లైన్ గుర్తుంటే ఎవడ పాపంలో పడ్డావు? అస్సలు ఎవడ పాపంలో పడ్డావు? ఎవడో అందరూ పరిశుద్ధంగా బతుకుతారు. చెప్పండి. మొదటిది క్లియర్, యేసయ్య మనల్ని ఏం చేస్తున్నాడు? అందుకే పోరాటాలు, అంతకుమించి ఏం లేదు. పోరాటాలు ఎందుకు, శ్రమలు ఎందుకు, ఇబ్బందులు ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అంతే. దేవుడు ప్రేమించే వారినే సైతాన్ టార్గెట్ చేస్తాడు, అందరినీ చేయడు. దేవుడు వదిలేస్తాడు కొంతమందిని, ఆ వదిలేసిన వాళ్ళని పట్టుకోడు, ఎందుకంటే ఆడపుట్టలో ఉన్నాడు కదా. వదిలేసిన వాళ్ళు సైతాన్ కూడా పట్టుకోడు. దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో, దేవుడు ఎవరినైతే వెంటాడుతాడో, దేవుడు ఎవరినైతే నిలబెట్టాలనుకుంటాడో, దేవుడు ఎవరినైతే వాడుకోవాలనుకుంటాడో వారినే టార్గెట్ చేస్తాడు. అందుకే ఇప్పుడు మరలా చెప్పండి, దేవుడు నన్ను ప్రేమిస్తే లోకం నాకేమైపోద్ది? వ్యతిరేకంగా మారిపోద్ది, ద్వేషిస్తుంది, అన్నీ జరుగుతాయి. నిన్ను ఎవరు ఇష్టపడరు, అన్నీ జరుగుతాయి. ఇప్పుడు చూడండి, రెండోది, మనం దేవుణ్ణి ప్రేమిస్తే మనం ఏం చేస్తాం? మనం లోకాన్ని లేస్తాం. మనకు లోకం నచ్చదు, మనకు ఎవరు నచ్చరు. స్తోత్రం చెప్పండి, చెయ్యెత్తి ఆమేనని చెప్పండి. ఈ ఫార్ములా మీ జీవితంలో ఉపయోగపడును గాక. హల్లెలూయా.